పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లిలో ముస్లింలకు ఇఫ్తార్ అండ్ తామ్, అల్లా దయతో ప్రజలందరూ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు క్యాంపు కార్యాలయంలో పంచాంగ శ్రవణం, విశ్వవసునామ సంవత్సర రాశి ఫలాలు వివరించిన వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు. శాంతినగర్ శ్రీ కోదండ రామాలయంలో విశ్వవసునామ సంవత్సర పంచాంగ శ్రవణం పాల్గొన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జెండా చౌరస్తాలో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమం, ఉగాది పచ్చడి పంపిణీ చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. నేరాల నియంత్రణపై పెద్దపల్లి పోలీస్ నిఘా, పట్టణంలోని పలు ప్రాంతాలలో డ్రోన్ కెమెరాలతో పరిశీలన. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం, భగవంతుని ఆశీస్సులతో పన్నెండు రాశుల వారికి మంచి జరగాలన్న జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి. పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఐఎంఏ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు, టాస్ వేసి మ్యాచ్ ను ప్రారంభించిన C I Praveen Kumar. Yadava charitable trust Peddapalli ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు రెండు వేల ఇరవై ఐదు ప్రదానోత్సవం. ముప్పిరితోట పరువు హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలి, మృతుడు సాయి కృష్ణ స్నేహితుల విజ్ఞప్తి. జూలపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు, ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. హనుమంతునిపేట వద్ద ద్విచక్ర వాహనం ఆటో ఢీ, యువకుడు మృతి. పెద్దపల్లి మున్సిపల్ పదవ వార్డు నిరుపేద ముస్లింలకు పిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ.